ఆ గొడ్డలు ఇచ్చి పంపింది, ఆ సుత్తి గొడవ అవన్నీ ఇచ్చి పంపింది ఈసీ కాదు కదా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు హింసకు దాడులకు ఈసీఏ కారణమని ఈసీ మీద దోషేస్తే మరి మీ సలహాదారుగా నువ్వు ఉన్నది ఎందుకు? ఆపద్ధర్మ ప్రభుత్వానికి ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నది ఎందుకు? పోలీసులు మొత్తం నీ దగ్గరే ఉన్నారు కదా.
అసలు ఆయనే హోమ్ మినిస్టర్.
అన్ని
మనకి డీఫ్యాక్టో అంటే ఇంక్లూడింగ్ హోమ్
సకల శాఖలకి ఆయనే కదా.
ఈసీ ఫెయిల్యూర్ అంట.
ఇప్పటికి కూడా జీతం తీసుకుంటానున్నాడు కదా ప్రభుత్వం దగ్గర, ప్రజల దగ్గర.
14,000 అంట ఆయన తీసుకునేది.
ఆయన 14,000 తీసుకుంటున్నాడు.
14,000 అంట పాపం.
14,000 24,000 ఎంత అయితే
లేదా ఆయన చెప్పాడు నాకు 14,000 వస్తుంది, మిగతా అందరిలాగే నేను హెచ్ఏరియాలు తీసుకుంటున్నాను కూడా చెప్పాడు.
సర్లే, అవి పోనీ ఎంతో కొంత, కానీ 14,000 అయినా ఫ్రీగా రావు. కానీ కాదు, ఆ ఈసీఏ కారణం అని అనడాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
ఇది ఇర్రెస్పాన్సిబిలిటీ.
బాధ్యత గల స్టేట్మెంటేనా అది?
ఎందుకంటే ఆయన ఇవాళే కాదు, మొన్న 13వ తారీఖు నుంచి మీరు ప్రతిరోజు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చూడండి, ఈసీనే బ్లేమ్ చేస్తున్నాడు. మీరు 6 నెలల క్రితం చంద్రబాబు మీద కేసు పెట్టినప్పుడు ఇదే రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా ఉన్న మీనాను కూడా బెదిరించారన్న మాట వచ్చింది. ఎందుకంటే ఆయన ఎక్సైజ్ సెక్రటరీగా ఉన్నప్పుడు, కమిషనర్గా ఉన్నప్పుడు చంద్రబాబు మీద పెట్టిన కేసులో ఆయన కూడా బెదిరించారన్న ఒక ప్రచారం జరిగింది.
అవును, వచ్చింది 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 అవును.
అంటే బహుశా ఎన్నికల అధిగా ఆయన స్టేట్లో భయపడి ఉండొచ్చు. కానీ కేంద్రం ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి తన ఓటమికి అందరినీ కారణం చేస్తాడు. ఒకనే కారణం కాదు, అన్ని వ్యవస్థని కారణం చేస్తాడు. దాంట్లో భాగమే సజ్జల రామకృష్ణ. ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గత 5 ఏళ్ళుగా మాట్లాడిన ప్రతి మాట అది జగన్ మాటే, వేరే వాళ్ళ మాట కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి సొంతంగా ఎప్పుడు మాట్లాడింది లేదు. ఆయన చిలకపోలకి అంతా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పమంటే అదే చెప్తాడు. ఆయన ఎవరి మీదైనా ఏ ఆరోపణ చేయడానికి సిద్ధహస్తుడు ఆయన. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం సక్రమంగా పనిచేయటం లేదు అని ఇవాళ నువ్వు ఏ రకంగా అంటావు? రాష్ట్రంలో ఆ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలు నీ ప్రధాన కార్యదర్శి ఇంప్లిమెంట్ చేయకపోతే ఎందుకు అడగలేకపోతున్నావు? నీకు నచ్చితే ఒక రకమా, నీకు నచ్చకపోతే ఇంకో మాట మాట్లాడతావా? పెన్షన్లు మీకు నచ్చినట్టుగా ఇస్తే ఈ సిఎస్ చాలా మంచోడు, ఈసీ తప్పు. మనం గమనించాల్సింది ఏంటంటే పరిపాలనలో ముఖ్యమంత్రి ఏ విధంగా అయితే ఫ్రాక్షన్ తీసుకొచ్చాడో దాన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తుంది మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలోనే రాష్ట్రంలో పోలీసు శాఖలో 2 వర్గాలు 3 వర్గాలు ఏర్పడి ఇవాళ ఎన్నికలు కూడా సక్రమంగా జరగకుండా చేసేయంటే దానికి ప్రధాన కారకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. అధికారులను బెదిరించాడు. ప్రతి పోలీస్ అధికారి డీజీపీ దగ్గర నుంచి కింది స్థాయి వరకు, సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వరకు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రమేయంతో జరిగిన అనేక దాఖలాలు ఉన్నాయి. ఇవాళ మీకు నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గంలో రామనారాయణ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు.
కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి సలహాలతోనే మండల స్థాయి ఒక మర్రిపాడిన మండలంలో ఉన్న ఒక ఇన్స్పెక్టర్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినట్టు పనిచేస్తున్నాడు. అంటే మనం గమనించాల్సింది అంటే ఇదే నిజంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటే ఇవాళ ఈసీని మాట్లాడేవాడు ఆయన, ఈసీని అభినందించేవాడు. మా వీళ్ళకి మెజారిటీ వచ్చే పరిస్థితి ఉంటే ఈసీని ప్రశంసించేవాడు ఆయన. అధికారం కోల్పోతున్నాం కాబట్టి దీనికి ఎవరో ఒకరిని బాధ్యులు చేయాలి కాబట్టి తాను ప్రేరేపించిన ఏదైతే హింస ఉందో
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి నిన్ను సలహాదారుగా పెట్టుకుంటే నువ్వు ఇలా చేసావు అని ఏం ఎక్కడ అంటాడు మరి?
అంటాడు ఆయన ముందే జాగ్రత్త పడుతున్నాడు
మీరంతా స్క్రిప్ట్ వెళ్ళండి, అంతా నాటకాల వాళ్ళు.
అంతా.
ఇప్పుడు వెంకటకృష్ణ గారు ఈరోజు ఏమన్నాడు ఆయన?
ఇప్పుడు మంత్రులు మాట్లాడేది కూడా ఆయన రాసిందే.
ఎన్నికలప్పుడు హింస జరిగితే ఈసీ, అదే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈసీ ఫెయిల్యూర్ అన్నాడు కదా, సరే కాసేపు అట్టు అనుకుందాం. మళ్ళీ 2019 మే 15వ తేదీన వివేకానంద రెడ్డి గారు హత్య జరిగితే ఈసీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాతనే కదా,
కాదు, అది నారాసుర రక్త చరిత్ర.
అది నారాసుర రక్తచరిత్ర అవుతుందా?
ఇది జగన్నాథ చరిత్ర.
అది ప్రభుత్వ వైఫల్యం అవుతుందా? ఏం గఫూర్ సార్, ఆ రోజు వివేకానంద రెడ్డి గారిని వాళ్ళే చంపేసి అది ప్రభుత్వ వైఫల్యము, నారాసుర రక్తచరిత్ర. ఎన్నికల కోడ్ వచ్చింది కదా అప్పటికి, ఈ పొద్దు మాత్రం జరిగితే అది ఈసీ ఫెయిల్యూరు, మీ వైఫల్యం కాదు. ఏమి డ్రామాలు, మీ ఇష్టం. అంటే ఎవడు గుర్తుండదు అనుకోండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు ఆయన ఈసీ ఫెయిల్యూర్ అంట.
అదే.
ఒక పక్కనేమో సూపర్ 6ని బ్రహ్మాండంగా ప్రచారం చేసుకున్నాడు, చంద్రబాబు నమ్మలేదు జనాలు అంటాడు. అదే ప్రెస్ మీట్లో అసలు సూపర్ 6ని ప్రచారం చేసుకోలేదు ఆయన మేనిఫెస్టోని, ఎంతసేపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వివేక హత్య మీద మాట్లాడాడు అని చెప్పేస్తాడు. పిచ్చి పట్టిందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక ప్రెస్ మీట్లోనే డబుల్ స్టాండర్డ్స్. ఓ పక్క ప్రచారం చేసుకోలేదని ఆయన చెబుతాడు, చేసుకోకుండా ఈ సబ్జెక్ట్ మాట్లాడని.